Nice yeah. ఈ మెట్రో ట్రైన్ వచ్చినప్పటి నుంచి ఎక్కాలనుకుంటున్నా, కుదరట్లా. Thanks తమ్ముడు.
ఏయ్, ఇక్కడ ఒక Master లేపేపోతానా? ధైర్యం ఉన్నోళ్ళు ఉండండి, భయపడేవాళ్ళు పోండి.
గర్ల్స్ గర్ల్స్ పట్టుకోండి, మళ్ళీ తీసుకుంటా.
సార్ కొంచెం తప్పకుండా అటు కూర్చొని యాక్షన్ బ్లాక్ చూస్తాను. Thank you sir.
ఏంటి? కాలేజ్ కుర్రాళ్ళకి ఖాదీ బట్టలకి ఏంట్రా ఏంట్రా సంబంధం?
ఇక్కడ నుంచి దగ్గరే బాబు ఎయిర్పోర్ట్. ఇతను ఆటో గిట్ట పట్టుకుని వెళ్ళిపోండి, పోండి, వెళ్ళిపోండి.
చూస్తే అది మన జమీల నాటో. నేను లోపలికి ఎక్కాను, అక్కడే అడ్డంగా దొరికిపోయారు.
కెనడా కదా?
అంతలో మన కుర్రాళ్ళు వచ్చి వాళ్ళని స్టేషన్ తీసుకెళ్ళిపోయారు సార్, కదరా?
అవును సార్. సో ఇదంతా నీ పనే?
అవును సార్.
జేడీకి దీనికి సంబంధమే లేదు.
ఏ మాత్రం లేదు సార్.
సార్, వాళ్ళిద్దరూ క్లియర్ గా మీ స్టాఫ్ జేడీ అని చెప్తున్నారు. వీళ్ళు చెప్పేదంతా
అది నాకు తెలుసు sir. J D is the culprit.
Who's J D? చెప్తాను.
రండి సార్. సార్, మినిస్టర్ గారు లోపలికి వచ్చేసింది. మీరు రెడీ అంటే ఆడిటోరియంకి వచ్చేస్తారు సార్.
సార్ మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. జస్ట్ పది నిమిషాలు, పది నిమిషాలు.
ఓకే సార్, నేను వెయిట్ చేస్తాను.
కాఫీ టీ ఏదైనా
మీరు వెళ్ళండి.
సార్ టూ మినిట్స్ సార్, వచ్చేస్తాను.
ఏంట్రా ఫోన్ ఎత్తాడా?
రింగ్ అవుతుంది, ఎత్తట్లేదు.
పెట్టు. చదువుకునే రోజుల్లోనే అనుకుంటే Master అయ్యి కూడా అంతేనా?
నువ్వు ఊరుకోరా. వనిత, నువ్వు ట్రై చేయలేదా?
నేను కాలేజ్ స్టూడెంట్స్ అడిగాను.
ఏంటంట?
వాడిని సస్పెండ్ చేశారు.
ఇది ముందే చెప్పుంటే మనం వెళ్ళి పిలుచుకొచ్చే వాళ్ళంగా. ఇప్పుడు చెప్తున్నావు. వాడు చాలా బిజీగా ఉంటాడు, మళ్ళీ ట్రై చేయి.
ఓకే, దీన్ని తీసేద్దాం. ఇప్పుడు మనం రాజ్మాను తినడానికి రెడీ అయిపోయాం. ఓకే, రెడీ. ఫోర్క్తో రాజ్మాను తినడం అంటే నిజంగా
అంకుల్, ఈయనే మా ప్రిన్సిపల్ ప్రేమ్ దాస్.
నమస్కారం.
రమ్య, ఆ స్టూడెంట్ ఇంత ప్రాబ్లమాటిక్ అబ్బాయి అయితే వాడిని ఎప్పుడూ డిస్మిస్ చేస్తుండొచ్చుగా.
డిస్మిస్ చేయాలనుకుంటే ఇరవై ఏళ్ళు ముందే డిస్మిస్ చేసి ఉండాలి.
ఏమంటున్నావు?
జేడీ స్టూడెంట్ కాదు madam, professor.
What?
Dean of student affairs.
First of all, we welcome you all.
Good morning, one and all present here. Our Honorable Chief Guest and beloved Minister, Mister R. Gautam, and respected dignitaries on dais.
Sir, back stage లో ఎవరు రామని గొడవ చేస్తున్నారు సార్. టైం అయిపోతుంది. వీళ్ళు
జేడీ రాకపోతే ఫంక్షన్ జరగనివ్వమంటున్నారట. ఏ ఒక్కడిని
లేకపోతే ఏం సార్, చెప్తున్నా కదా ఆయనకి దీనికి ఏ సంబంధం లేదని. రెండు వారాలుగా సస్పెండ్ చేసి పెట్టారు. మిగతా రోజులైనా పర్వాలేదు సార్, ఈ అలుమిని మీటే ఆయన కోసం. ఆయనే లేకపోతే ఎలా సార్? ఆయన లేకుండా ఇక్కడ ఏమీ జరగదు.
ఓ, నువ్వే వీళ్ళ నాయకుడువా? ఆహా, నీకుందరా.
సార్, మినిస్టర్ గారు వెయిట్ చేస్తున్నారు సార్.
మీరా?
వాళ్ళని అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేసుకుని వచ్చారు.
కొంచెం మాట్లాడు.
త్వరగా కానివ్వండి సార్. Waiting sir.
మీరు పదండి, మాట్లాడొచ్చేస్తాను.
త్వరగా రండి.
ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి. ఆయన ఫోన్ చేయి.
మీరు సస్పెండ్ చేసి నన్ను ఫోన్ చేయమంటున్నారు, మీరే చేయండి సార్.
నంబర్ తెలీదురా, ఫోన్ చేసి
ఫోన్ చేయరా.
మైండ్ మారేలోపు త్వరగా చేయరా.
రమల రమల నన్ను నగం చేసింది రమల రమల.
హలో జేడి, నేను ప్రిన్సిపల్ శామ్యూల్ మాట్లాడుతున్నాను.
జేడీ సార్ నిద్రపోతున్నారు భయ్యా, మళ్ళా మాట్లాడా.
ప్రిన్సిపల్ ప్రేమదాస్ శామ్యూల్.
ప్రేమ, నువ్వు ఎంత ప్రేమగా లేపినా బాస్ లేవడు. మూడు నాలుగు బాటిల్ లేపేశాడు.
లేపుతావా లేదా?
లేపడం కుదరదు భయ్యా.
రేయ్, తాగేసి ఉన్నాడ్రా, నన్ను ఏం చేయమంటారు?
మీ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయమంటారా? మేము వెళ్ళి పిలుచుకొని వస్తాం.
వాట్?
ఏడవండి కానివ్వండి.
సార్ కొంచెం ఉండండి, నేను మాట్లాడతాను.
సార్ మీరు
సార్ ఇది జేడీ సార్.
నేను ఎన్నో కాలేజెస్కి వెళ్ళాను, ఎంతో మంది స్టూడెంట్స్ ని చూశాను, కానీ ఎక్కడా ఇలాంటి స్టూడెంట్స్ ని చూడలేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళకంటే కిందున్న ఒక వ్యక్తినే కొనియాడుతున్నారు. అది మామూలు విషయం కాదు. స్టూడెంట్స్ ఆయన్ని ఇంతలా గౌరవిస్తున్నారంటే ఆయన ఎంతో డెడికేటెడ్ అండ్ ఫోకస్డ్ ప్రొఫెసర్ అయి ఉండాలి. ఈయనే ఇంత గొప్పగా ఉన్నారంటే ఈయన దగ్గర విద్య నేర్చుకుంటున్న విద్యార్థులు ఇంకెంత డిసిప్లైన్డ్ గా ఉంటారు. అలాంటి వ్యక్తిని ముందుగా అందరం అభినందిద్దాం. ఇటువంటి ఉన్నతమైన ప్రొఫెసర్ దొరికినందుకు మీరు మీ కాలేజ్ ఎంతో అదృష్టం చేసుకున్నారు.
కలర్గా ఉన్నాయి, కూలర్స్ పెట్టుకోండి.
ఆ గౌరవనీయులైన ఉపాధ్యాయులు వేదిక మీదకొచ్చి రెండు మాటలు మాట్లాడాలని కోరుకుంటున్నారు. మిమ్మల్నే సార్, రండి, వచ్చి మాట్లాడండి.
ఎక్కడికి వెళ్తున్నా?
ఓండు ఒక చిట్టి స్టోరీ చెప్పి.
నీ షూస్ ఒకసారి చూసుకున్నావా? ఉన్న పేరు కాస్త పోతుంది, కూర్చో.
ఏ ఏమైంది?
లేచావా?
Thank you.
మన ప్రొఫెసర్ జేడి.
మేనేజ్మెంట్ స్టాఫ్ జేడీకి అగేన్స్ట్ గా ఉన్నారు, కానీ స్టూడెంట్స్ అన్ని సెలబ్రేట్ చేస్తున్నారు. నాకు అర్థం కావట్లేదు.
అవును, స్టూడెంట్స్ వెల్ఫేర్ కోసం ఎంతో చేశాడు. స్టూడెంట్స్ మధ్య పిచ్చ ఫాలోయింగ్ ఉంది, అందుకే మేనేజ్మెంట్ ఆయన అంటే పడదు. రెండోది ఆరు తర్వాత గురుడు ఫుల్ పటాస్లో ఉంటాడు.
Sorry sorry. Hi.
ఆ మురళీగాడు ఓవర్గా లైన్ వేస్తున్నాడే.
Hi hi.
Sir sir class room అటువైపు sir.
Oh good morning.
Good morning.
Good. రోజు తాగేంత బ్యాక్ స్టోరీ ఏంటి?
అది మాత్రం అడక్కు, ఎవరైనా అమాయకులు తగిలారనుకో నోటికొచ్చినట్టు కథలు చెప్తాడు.
ఆ తర్వాత డిస్పోజ్.
సరే, నాకు క్లాస్కి టైం అయింది, లంచ్లో మీట్ అవుతాం.
Okay sure.
నే మళ్ళా మళ్ళా చెప్తున్నా, దీనంతటికీ కారణం గా భవానీ గాడే. మన యూనియన్ ఎలక్షన్ ఆడు గెలవనీకి ఎదురుగా పోటీ చేసి వాళ్ళందరినీ సంపుతుండు. ఆడు ఏసుమంటోడు ఏం చేస్తుండో అంతా నాకెరుక. గురుమూర్తి బావా, వీళ్ళకి సమజైనదో లేదో నీకు సమజ్ అవుతుందా?
నేను షురు అయినప్పటి సంది ఇదే చెప్తున్నా.
ఆడు పిల్లల జైల్లో ఉన్న బచ్చాగాళ్లతో తప్పుడు పనులు చేయిస్తూ హే గమను కూర్చున్నారంటే చెప్పండి.
మేము గదే మాట చెప్తా.
అన్నా నమస్తేనే.
ఏం రావులేగా, నువ్వంతా పోటీగాడివా? అన్ని చంపేస్తే నీకు పోస్టింగ్ వచ్చేస్తుందా? చూస్తా.
గది కాదే, ఎందుకింత గుస్సా అవుతున్నావు? నేను నీ తమ్మి లెక్కనే, ఏదైనా కూర్చొని సంజాయించుకుందాం.
రే, నీతో నాకు ముచ్చటేందిరా, నీ సంగతి నేనే చూస్తా. రేయ్ బండి తీమను.
అన్నా, సమస్య వస్తే గొడవలాడితే సరిపోద్దా? ఏదైనా మాటలతో చూసుకుందామే, ప్రాణం పోతే సమస్య తీరుతా.
రేయ్, ఏ పోరగాళ్ళైతే అడ్డం పెట్టుకుని నువ్వు అంతా నీ లేపుతున్నావో అదే పోరగాళ్ళతో నీ నేసేస్తా, చూస్తావా?
అన్నా, నేను చిన్న పోరండి, నీ తాను పెరిగినోనే.
నన్ను చూస్తే ఉచ్చబోసుకునేటోడివి నాకే ఎదురు నుంచి మాట్లాడతావురా?
సరే అన్నా, నా మాట ఇను, అన్నా చెప్తున్నా, చిన్న పోరని చెప్తున్నా, ఆగే, పోమాకే, నిన్నే.
గడ్డి పోసలేక తీసి పారేస్తా నిన్ను. అప్పుడు సమజవుతుంది నీకు నేనేంటో.
అయ్యయ్యో, పోయినవా? So sad. మీరే చూసిండ్రు కదా నేనేం చేసినా. అన్నతోని మాట్లాడుతూ పోయింటే నేను ఈ పాటికి సచ్చుండేటోడిని. ఇంత పర్ఫెక్ట్ టైంలో మనిషి పనిచేయడం కష్టమే. ఏదో ముప్పొద్దులు అందరి దేవుళ్ళని మొక్కుతుండడం వల్ల దేవుడు నన్ను కాపాడిండు, అన్నం దండించిండు. అన్నాత్మ శాంతించాలా.
ఈ సంవత్సరం మన కాలేజీలో స్టూడెంట్ సెలక్షన్ కండక్ట్ చేయడానికి యూజీసీ పర్మిషన్ ఇచ్చింది. కానీ నేను స్ట్రిక్ట్గా వద్దనేశాను. అయినా ఓ ఫార్మాలిటీకి మీ అందరి ఒపీనియన్స్ కావాలి, ఎందుకు ఈ ఎలక్షన్స్ వద్దు అని. For the records.
నాకెందుకో వద్దనిపిస్తోంది సార్. సెమిస్టర్ వస్తుంది.
కరెంట్ సినారియోలో ఎలక్షన్స్ ఎందుకు సార్ అనవసరంగా?
Sir, if this happens, some other issue will create.
Sir, I don't think they are fit for elections.
కరెక్టే.
In my honest opinion, no.
నాకు డే కాలేజ్ స్టూడెంట్స్ గురించి ఏ ప్రాబ్లం లేదు. ఈవినింగ్ కాలేజ్ స్టూడెంట్స్ తలుచుకుంటేనే భయం వేస్తుంది.
Thanks Ramya. Charulata, మీరేమంటారు?
సారీ సార్, నేను ఈ కాలేజ్కి వచ్చి రెండు రోజులే అవుతుంది. సో నేను ఒపీనియన్ చెప్పడం కరెక్టో కాదో తెలియట్లేదు.
కమాన్, దాందే ఉంది.
ఆ, అది కాదు సార్.
ఏయ్, జేడీ సార్ ఎందుకు నేం మాట్లాడడం లేదు?
అవును కదా.
ఎలక్షన్ కండక్ట్ చేయడం మంచిది కాదనిపిస్తోంది.
సార్, ఎందుకైనా జేడీని ఒక మాట అడిగేయండి సార్.
జేడీ, మీ ఒపీనియన్ ఏడో చెప్పండి. మీ ఒపీనియన్ ఏమిటి జేడీ?
నిన్నేం వారం? గురువారం.
గురువారం ఆయనకి లీవ్ రా.
అయితే నేను ఫుల్గా
జేడీ.
Emergency sir, emergency.
నీకు ఎక్కడేం పని?
రోసీ మేడంకి ఎమర్జెన్సీ కాల్ సార్. ఈ ఫోన్ ఇవ్వాలి సార్, ప్లీజ్ సార్. వాళ్ళ హస్బెండ్ బండి మీద వెళ్ళేటప్పుడు కింద పడిపోయారు సార్. ఫోన్ వచ్చింది సార్.
చెప్పేది నీకే.
కదా?
పో బయటికి.
అవును సార్, సార్ పాపం ఒంటరిగా ఉన్నారంట సార్.
సస్పెండ్ చేసి పారేస్తాను.
ఫోన్ ఇచ్చి వెళ్ళిపోతారు సార్.
ఏమైందిరా?
లేవండి సార్.
చెప్పరా.
మాట్లాడండి మేడం, మీ ఫోన్ స్విచ్ ఆఫ్ ఉందంట, అందుకే నాకు చేశారు. వెళ్ళండి పాపం మేడం ఆయన.
హలో?
సార్ సార్ ఎలక్షన్ వద్దంటున్నారు. ప్లీజ్ సార్, ఏదో ఒకటి చెప్పండి sir. Sorry sir, sorry sir.
బయటికి పోరా.
Thank you sir.
J D, election గురించి మీ ఒపీనియన్ ఏంటి?
ఏంటంటే ఎలక్షన్ కావాలి అంతే.
అనుకున్నా.
ఇతను ఇలాగే ఏదో ఒకటి మీనింగ్ లెస్ గా మాట్లాడుతూ ఉంటాడు సార్. కాలేజీలో ఎలక్షన్స్ అంటూ పెడితే ఇక పిల్లలందరూ అదే పని మీద ఉంటారు. ఒక్కడు పుస్తకం ముట్టుకోడు, క్లాస్ వైపుకి రారు.
కరెక్ట్. స్టూడెంట్స్ ఎలక్షన్స్ కండక్ట్ చేసి ఏం